Hi, hello, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మనం ఇప్పుడు మంచిర్యాల జిల్లాలోని వేమన్పల్లి అనే మండలంలో ఉన్నాము. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఏం జరుగుతూ ఉంది అనే విషయం పైన సమగ్రంగా తెలుసుకునే ఉద్దేశం ఉద్దేశంతో మేము ఇటు బయటకు వచ్చినాము. అయితే ఇక్కడ ఒక పెద్ద ఆవిడ కనబడింది మాకి. తను ఈ పల్లెల్లో ఏ విధంగా ఉంది, ఈ పల్లెల్లో అసలు సమస్యలు ఎలా ఉన్నాయి, ఏం జరుగుతూ ఉంది అని చెబుతూ తన టాలెంట్, తనకు ఒక టాలెంట్ ఉంది, మంచి గాత్రం, మంచిగా పాటలు పాడుతూ ఉంది. తన వాయిస్ను ఒకసారి విందాం మనం. అమ్మ నమస్తే. అమ్మ మీ పేరేంటమ్మా?
దుర్గం పోసకు.
పోసక్క. మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
డెబ్బై ఐదు, డెబ్బై ఐదు.
డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయా? ఉన్నారా పిల్లలు వాళ్ళు ఉన్నారా అందరూ?
వాడు ఆరుగురు, రెండో మన్మలు ఆరుగురు బిడ్డోళ్ళు.
అంటే బాగా పెద్ద కుటుంబం అన్న. అయితే మీరు మంచిగా పాటలు పాడతారని తెలిసింది, ఒక పాట పాడతారా మాకోసం?
నమ్మతాను మెల్లగా.
<laughs> మెల్లిగా మెల్లగా.
నమ్మజిన పాడాలి.
ఏ ఊరు సుందరయ్యా ఎగదిగా చూసదాము, మా ఊరు కచ్చిరుగాడ మా అన్నతో ముచ్చట మేళ, మా ఊరు మల్లెలపురము సుందరంగి నువ్వంటే పానం, అందుకే వచ్చిన ఉదయం నీ అన్నతో గడిపిన సంధ్యం, నీ ఎవ్వరం ఎట్టన ఉంది నీ లగ్గమేమైతుంది నేడు, అబ్బబ్బ నా కోపమత్తే నిన్ను నేనేమంటే పొల్లా, లగ్గం చేసుకుంటారావా.
ఓకే, బాగా పాడిండ్రు అమ్మ. మీరు అంటే బయట జరిగే సమస్యల పైన, అంటే మీ మీ ప్రాంతంలో జరిగే సమస్యల పైన పాట రూపంగా మీరు చెప్పగలుగుతారా?
చెప్తా. స్వామి ఎంత మోసం జరిగారా తెలంగాణ, ఇంత ఘోరం జరిగారా తెలంగాణ, ఒంటి ఇట్నమ్మ గోదారి ఉప్పొంగి పారంగా గుడ్డి బోరింగెత్తే గుంట దడవాదాయ, గుడ్డి బోరింగెత్తే గుంట నాసుబట్టి బాయిలో తెలంగాణ, నా పరాలు దేలరా తెలంగాణ, పంట పొలం లేక పరదేశం వెళ్ళిండు, ఇంట్లో దీపం పెట్టి ముసలి తల్లిదండ్రులకు కంట్రోలు బియ్యంబు ఖర్చులకు బంద్, ఎంత మోసం జరిగారా తెలంగాణ, ఇంత ఘోరం జరిగారా కంట నీరు పంట ఇంటి వరకు అంటే ఇంట్లో దీపం పెట్టి ముసలి తల్లిదండ్రులకు కంట్రోలు బియ్యంబు ఖర్చులకు కంట్రోల్ పేదోరి బిడ్డలకు పెళ్ళంట చేత్తను ఇంటికి మోసి విగ్రహం పెండి వెళ్ళిన నేలకు తెలంగాణ ఇల్లు పెంటాలాయరా తెలంగాణ. కేసీఆర్ కేసీఆర్ చంద్రబాబు కేసీఆర్ చంద్రబాబు దోత్తా నీదే చెల్లు ఆంధ్ర నాదైతే తెలంగాణ నీదంటే తెలంగాణ గురించి వేల మంది చచ్చిర్రు, ఎంత మోసం జరిగారా తెలంగాణ, ఇంత ఘోరం జరిగారా తెలంగాణ, తెచ్చిన ఇది పేరు లేక పాయ ఊరు లేక పాయ ఇదే సంధ్యమని నీరాజిచ్చా బట్టి జాలిపడి సోనియమ్మ సంతకాలు పెడితే తెలంగాణ తెచ్చిందని పోదులెన్నే ఉంటే ఎంత ఘోరం జరిగారా. ఇది అమ్మత
తెలంగాణ వచ్చి బాగైంది అంటున్నారా, రాకముందే బాగున్నదంట.
అచ్చి బాగా అయింది, మంచిదైంది, అచ్చి మంచిదైంది కానీ ఘోరం జరిగింది.
వచ్చి మంచిదే జరిగి మంచిదైంది. ఆ జరిగిన సమస్య ఏంటి అసలు మీకు? అంటే ఈ మీ ప్రాంతంలో
అది జరిగిన మా ప్రాంతంలో సమస్య ఏంటంటే నాసొంటి తెలివి లేని వాళ్ళు, పేదవాళ్ళు పేదవాళ్ళు అంటే అమ్మ నీకు పట్ట చేస్తా సంతకం పెడతా అంటే ఊరు సంసార సర్పంచులు ఊళ్ళోనే పట్టలు చేసుకున్నారు.
ఉమ్,
ఊరోడు మమ్మల్ని బాగా చేస్తాడు అనుకున్నా.
ఉమ్,
మరి ఆయన ఏమనుకున్నాడు, ఆయన మేము తప్ప అంటలేము, ఆయన ఏమనుకున్నాడు ఊరు సర్పంచ్ ఊరిని బాగా చేస్తాను అనుకున్నాడు
చెవులకు గాయం ఉంచుకో చెవులకు గాయం ఉంచుకొని పేదోళ్ళంతా.
ఎవరు పైన ఉన్న వాళ్ళు?
పైన ఉన్నవారు.
ఆ,
కానీ ఊరు సర్పంచ్ ఊళ్ళోనే లేపిండు, ఊళ్ళోనే లేపిండు.
ఉమ్,
ఇక ఊరు సర్పంచులు ఇట్లా చేసిందంటే పింఛని గురించి నాకు మూడేళ్ళ కోసం నేను ముసల్దా ముసలోళ్ళ ముసల్దాన్ని ముండల ముండని నాకు పింఛని కొట్టుడు తప్పు కాదా?
ఉమ్, ఉమ్, ఉమ్.
తప్పు
అంటే మీ మీ ఉన్న పింఛను తీసేసిండ్రా?
తీసేసింది తీసేసిన వచ్చే పింఛని తీసేసిండ్రు.
ఆ,
నెల ముందు పింఛని తిన్నాను.
ఆ,
తిన్నాక సర్పంచ్తోనే పాట పాడుకుంటా పోయినా.
ఉమ్,
వేమనపల్లి మండలం కాడ పోయినా ఇప్పుడు ఇది అన్న పాట ఎక్కడ పాడినా నీ ఇంటికి వచ్చి పాడతా సర్పంచ్ నేను అన్నట్టు ఆడుతుంది ఈ సమస్య
ఉమ్. అంటే ఇప్పుడు మరి పింఛన్ వస్తుందా? ఆ, అంటే నీ నీ అంటే నువ్వు మాట్లాడగల మాట్లాడుతున్నావు కాబట్టి నీకు ఇచ్చింది.
నీ ఇంటికి వచ్చి పాడతాను అన్న, ఈ పాట నీ ఇంటికి వచ్చి పాడతాను అన్న అన్నాక పోయింది తెచ్చిండు.
ఆ, ఆహా.
నా ఒక్కదాని మందం అయితే తెచ్చిచ్చిండు, ఎవరికి ఎట్లా నాకు తెలియదు తండ్రి.
ఉమ్,
ఇవి అట్లా జరుగుతాయి, ఊరి పాటి మాట్లాడని వాళ్ళ అట్లా పోతాయి. అందరికి ఉంటుందా చేయగడతా మా ఏరాలు కళ్ళు పోయి కాడున్నది పింఛన్ లేదు.
ఉమ్.
ముసలి వాళ్ళ పింఛి తీసి మూలకు పెట్టి పసుపు పిండి పదిలంగా పెట్టి ఒంటరి తీరులారి సాటింపు చేస్తే ఎంత మోసం చేస్తే కేసీఆర్ ఎంత ఘోరం జరిగినా కేసీఆర్ ఇట్లా చేసిన పాట.
అయితే ఒకటి ఏందనంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఓకే, కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు అని, కళ్యాణ లక్ష్మి అని, వృద్ధాప్య పెన్షన్ అని, భూములకు భూమి రై ఒక రైతు ఉంటే గింట, ఒక రైతు కుటుంబంలో ఒక రైతు చనిపోతే గింట ఐదు లక్షలు అని చెప్పేసి ఇట్లా, అంటే బాలింతలకి స్త్రీ ఒకవేళ డెలివరీ అయితే కనుక ఈ విధంగా ఇస్తా వచ్చిండు.
ఆయన తప్పులేదు. ఇచ్చింది ఇచ్చింది ఇచ్చిన
అవన్నీ ఇప్పుడు మరి తీసేసిండు కదా, ఇప్పుడు ఇప్పటి ప్రభుత్వంలో తొ- తొలగించిండు కదా, దీని ద్వారా కాస్త నష్టమే జరిగింది కదా. మరి మీరేమో ఇటు మీ పాట రూపంగా వింటా ఉంటే కేసీఆర్ తప్పు చేసినట్టు కనబడతా ఉంది.
కనబడతాను
మరి కేసీఆర్ తప్పు చేసిండు అనేసి అంటున్నారు. మరి ఇందాక మీరు అన్నారు ఇటు కాళేశ్వరం పగులు పగుళ్ళు తేలినాయి అని అంటున్నారు. మరి ఓకే, ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు మన సొంత ఇల్లు మన సొంత ఇల్లు ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా కొన్ని పగులు తేలుతాయి.
తెలియదు తెలియదు.
అప్పుడు బాగుపరుచుకోవాల్సిన ఆ, పరిస్థితి మనదే కదా.
మనది బాగుపరుచుకునేట బాగా పరుచుకునేటట్టు లేదు.
బాగుపరుచుకుందామా, కూలగొట్టేద్దామా?
కూల అది ఎట్లా ఇల్లు పడుతుందంటే ఇల్లు దేరు, బావి దేరు, గుడిసె దేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుడిసెకు బావికి ఇల్లుకు రెండు గజాలు దోలితేనే ఇల్లు ఆగుతలేదు, రెండేళ్ళ కూలిపోతుంది.
ఉమ్,
అది గంగ ఒక ఒక్క కానాలల్లా ఒక సముద్రం కొట్టుకొస్తుందంటే దానికి ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు అవుతుంది.
ఉమ్, ఉమ్,
మా తాతలు తండ్రులు పుట్టక ముందు శ్రీశైలం దాకా పోయినా నేను, సత్యలోకం దాకా పోయినా, తిరుపతి కొండలేకిపోయినా.
ఉమ్, ఉమ్,
ఆ గాలి మీద పోతా అంటే చిన్న మెట్టు పేడు కదలేదు. మరి అది ఎట్లా కట్టిండ్రు?
ఉమ్.
అది నేను అడుగుతాను.
అయితే మీరు అన్- మీరు అంటున్నది వాస్తవం. కేటీఆర్ గారు అంటున్నారు చాలా ప్రాంతాలలో కట్టిన కట్టడాలు కానీ కూలిపోయే పరిస్థితి వచ్చినా కూడా మా ప్రభుత్వ హయాంలో మేము వాటిని బాగుపరిచినాము, అదే విధంగా మీరు కూడా బాగుపరచొచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఆయన అంటున్నారు.
ఆ, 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 ఆ,
మరి మీరు మీరు అంటున్న లెక్క ప్రకారం వచ్చేసి మీరు డైరెక్ట్గా అది ఇల్లు, ఇది ప్రాజెక్టు, ప్రాజెక్టుకి ఇంటికి చాలా తేడా ఉంటుంది కదా అని మీరు అంటున్నారు.
ఆ, ఆ, ఆ. తేడా ఉంటుంది.
మరి వాళ్ళు అంటున్నారు మేము కూలిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము కూడా రిపేర్ చేసినాం కదా, అదే విధంగా మీరు కూడా చేయొచ్చు కదా అని అంటున్నారు. మరి దీన్ని ఏమంటారు?
అదే విధంగా మేము చేసి అది కంపెనీ సర్కారు కంపెనీ మాకు అప్పచెప్పనియాలి. మేము ఇంట్లో పెట్టు లక్ష కోట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే, కరెంటు బిల్లు ఐదు కోట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే, ఎనభై కోట్లతో కడితే వాళ్ళని పిలిపించి కాగితాల లెక్కలు తీస్తే డబ్బు ఇచ్చినంత కట్టాం. మేమేం చేస్తామని వాళ్ళు
ఎవరు?
కట్టిన వాళ్ళు పెట్టాలి. గెలుతా గెలుచుడు వచ్చిందేదో పోయిందో నువ్వు కొత్త, ఈ కొత్త నీకు తెలియదు.
ఉమ్, ఉమ్,
మోసం చేయక ధర్మరాజు అరో పుంజన అశ్వత్థామన్న కన్నా తప్పిండు.
ఉమ్,
నువ్వు వచ్చింది కొత్త లేచిపోయి తొచ్చా, నువ్వు వచ్చిన కొత్త లేచిపోయి తొచ్చలా నువ్వు ఎందుకు బస్సులు తిరిగి పెట్టాలి?
ఉమ్, ఉమ్,
మంచోళ్ళ చెడ్డోళ్ళు ఎమ్మెల్యే ఎట్లా అయితే నేను పెద్ద అనుకోని పెట్టినా నా సాగుబాటాన్ని నువ్వు అయిన దారిలే పోతానవా?
ఆ, ఉమ్.
అదే దారి నువ్వు నడుస్తా అంటే నేను ఎవరిని మంచి
అంటే ఇప్పుడు కేసీఆర్ దారిలోనే రేవంత్ రెడ్డి గారు కూడా నడుస్తున్నారంట.
నడుస్తున్నాడు.
అంటే అసలు నేను ఒకటి అడుగుతా అమ్మా, ఫ్రీగా ఫ్రీగా ప్రభుత్వాలు ఈ ప్రజలకు ఇవి ఇస్తా అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
ఆ ఇత్తా అని చెప్పుడు అది కరెక్ట్ అంటే ఈ లెక్కలని తీసినాక ఇక దిగిపోయే మోపుకో ఎక్కే మోపుకో నేను అన్నయ్య హామీలు పెట్టిండు అంటాడు. ఈయన కొన్ని జమ చేసుకుంటాడు, ఆయన కొన్ని జమ చేసుకుంటాడు. ఏం తెలియనోడు ఎన్టీ రామారావు.
ఉమ్,
ఎన్టీ రామారావు ఏం ఎక్కడ తెలియనోడు రెండు రూపాయలకు కిలో రెండు రూపాయలకు కిలో చొప్పున బియ్యం పెట్టిండు, మండలాల దగ్గర పెట్టిండు, దూరం నడవకుండా చేసిండు, అందరినీ మంచిగా ఆనందంగా చూసుకున్నాడు తండ్రి ఎన్టీ రామారావు. ఈ చంద్రబాబు వచ్చి చెడిపోయి రాజ్యంబు మామని చంపి మరేలేం రాజ్యాన్ని చంపుడు కరెక్ట్ ఎంతవరకు?
కరెక్ట్ కాదు. ఉమ్,
మనుషుల ప్రాణం తీసుడు ఎంత కరెక్ట్? కరెక్ట్ నిన్ను చంపిన రాజ్యం ఎంత కరెక్టేనా?
కాదు.
నాకు భగవంతుడు ఏం పెట్టి నాకు రూపాయే మేలు, రూపాయితోనే బతకాలి, లేకుంటే అడక్క తినాలి.
ఇంకా కక్కని కక్కగా ఏమొచ్చింది?
కానీ మనిషిని చంపుడు కరెక్టా చెప్పు?
ఉమ్,
వాళ్ళు ఎంత గోలవచ్చు?
ఉమ్, అవును.
మరి రాజీవ్ గాంధీని చంపుడు ఎంత కరెక్ట్? పూలమాలల పేరుతో ఇందిరమ్మని చంపుడు ఎంత కరెక్ట్?
ఉమ్,
వాళ్ళ బుద్ధునంటి వాడు ఉత్తరాఖండాన మేకునేసే పట్టి వేకు వేలా చేసి ఐదు వేల ఐదు వందల నాడు సత్యాంగ రాజ్యంలో సంపాదించి పెట్టింది.
ఉమ్.
మరి ఈ కుక్కలందరూ వచ్చిండ్రు. ఇక అంతాన కోపం వచ్చి కుక్కలు, కానీ ఈ కుక్కలందరూ పెట్టిండ్రా మరి?
ఎన్టీఆర్ గారు వచ్చేసి రెండు రూపాయలకు బియ్యం ఇచ్చిండ్రు అనేసి అంటున్నారు కదా, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చా పుణ్యానికి ఇస్తున్నది కదా మరి.
పుణ్యానికి ఇస్తుందానే ఆ బీజేపీ ఎట్లా పుణ్యానికి ఇస్తాడు అంటే, నాకు పెళ్ళము విడాకులు కాదు ఉద్యోగం పెట్టిండు పెళ్ళం కాదు, తల్లి నా సాగు రాకు బతుకు రాకు కొడుక పదల సేవ చెయ్యని తల్లి చెప్తే భుజం ఇచ్చిండు, కట్నం చేసిండు, దినవారం సుఖ చెయ్యకంటే నేను ఇవాళ రేపు చచ్చేటోని కొంచెం పదల పుణ్యమన్న చేస్తా, నేను అగాయి ఉన్నా, భార్య లేదు, పిల్లలు లేదు, సంసారం గోల ఏగిచ్చి పిల్లల మేకలు కానీ అయినా సుగా మోడీ ప్రజల సేవ చేస్తాడంటే మనకు బియ్యం ఇస్తాడు, అది మంచిదని అనుకుంటాను అంతే.
ఉమ్. మరి ప్రభుత్వంలో నెక్స్ట్ టైం అంటే ఈ మొన్న జరిగిన ఎలక్షన్లలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇటు బీజేపీ అంటున్నారా, బీఆర్ఎస్ అంటున్నారా, కాంగ్రెస్ అంటున్నారా?
అందరూ అన్నది మనము దా నువ్వు దర్శన దారి అంటే నేను పోవాలి కానీ నేనేనంటే నా మాట వింటాలా ఇవ్వాలి. నేను నేను బరబర్ కాంగ్రెస్
మీరేమనుకుంటున్నారు అసలు? బ- బరాబర్ కాంగ్రెస్ అంటున్నారు.
బరబ్బర్ నా గుండెల కాంగ్రెస్
మరి ఇక్కడ చూస్తేనేమో బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నారు, ఇక్కడ చూస్తేనేమో మోడీకి సపోర్ట్ ఇస్తున్నారు.
అన్నిటికీ ఇస్తుడే అన్నిటి ఇస్తుడే అలా అలా కదా, అది పాపం కదా.